10TV Ace Achievers coffee table బుక్ను స్వీకరించేందుకు సాయి ప్రాపర్టీస్ & ప్రాజెక్ట్స్ లిమిటెడ్ vice president Seshanand గారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. 10 లక్షలకు పైగా రెడ్ శాండిల్ మొక్కలు పెంచుతున్నారు. 3300 ఎకరాల విస్తీర్ణంలో రెడ్ శాండిల్ చెట్లతో కస్టమర్లకు స్థిరమైన ఆదాయం వచ్చేలా చేస్తున్నారు. ఫోర్బ్స్, టైమ్స్ ఆఫ్ ఇండియా నుంచి అవార్డులు కూడా అందుకున్నారు. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ సొల్యూషన్స్ అవార్డు 2023లో అగ్రికల్చర్ ఫామ్ ల్యాండ్స్ కంపెనీగా బిజినెస్ మింట్ గుర్తింపు తెచ్చుకున్నాయి.
మా సంస్థకి ఈ 10TV వాళ్ళు ఇచ్చిన గౌరవం, గుర్తింపు, అచీవర్స్గా ఎన్నో ప్లాంట్స్ నిలబెట్టి చాలా ఇదే చేశాము. ఇప్పటికి 35 వెంచర్లు కంప్లీట్ చేశాము. 3,000 3,500 ఎకరాలు మేము కంప్లీట్ చేశాము. 10 లక్షల పైన మొక్కలు నాటి ఈ సంస్థ చాలా ముందుకెళ్తున్నాం. ఇప్పటికి మన దగ్గర ఒక 1000 2000 మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. చాలా కుటుంబాలు నిలుస్తున్నాయి. ఇంతకుముందు ఒక 22 సెంట్లు తీసుకున్న కస్టమరు ఇవాళ రోజున ఎకరాల్లో 5 ఎకరాల్లో తీసుకునే స్థాయికి ఎదిగాము. మా డెవలప్మెంట్స్ని అంత ఇదిగా చూపించుకుంటున్నాము. మాకు ఈ అవార్డు రావడం ఇంకా గౌరవంగా ఉంది, గర్వంగా ఉంది. మీరు అన్నట్టుగానే మన పర్యావరణాన్ని పెంచుతున్నాము. ఎంతలాగా అంటే మేము 35 ఇంచులు కంప్లీట్ చేశాం సార్. ఇలా 10 లక్షల పైన మొక్కలు మేము నాటాం సార్, ఎర్రచందనం మొక్కలు అని చెప్పాను.